కుంచం వెంకటసుబ్బారెడ్డి రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షునిగా ఈరోజు కన్యాతీర్థం అమ్మవారి సన్నిధిలో డాక్టర్ కుంచం యూట్యూబ్ ఛానల్ ఆవిష్కరించినాము. ఈ ఛానల్కు మీరు అందరూ సప్లై మనకు అందరూ ఏమంటాం అది
సహకారం.
అందరూ యూట్యూబ్ ఛానల్కి అందరూ మీ సహకారం ఇవ్వండి. మేము ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం కోసం 2007 నుంచి ఇంతవరకు పోరాడుతున్నాము. రాయలసీమ సపరేట్ రాయలసీమ వస్తేనే మన బతుకులు బంగారు భవిష్యత్తు ఉంటుంది. కానీ మననే ప్లీనరీ జరిపినాం, అన్నీ జరుపుతున్నాము. మళ్ళీ రేపు అక్టోబర్ 13 చిత్తూరు కలెక్టర్ ఎదుట ఒక ధర్నా కార్యక్రమం పెట్టినాము. ఆ తర్వాత నవంబర్ 16 శ్రీబాగ్ ఒప్పందం 1937 నవంబర్ 16వ తారీఖున కర్నూలు అంబేద్కర్ భవనంలో పెట్టినాం. కాబట్టి దీనికి రాయలసీమ కోసం మనకు నీళ్లు లేవు, నిధులు లేవు, ఏమి లేవు. ఏం పెట్టుబడులు వచ్చినా అన్నీ అమరావతిగా పోతున్నాయి. కాబట్టి మన రాయలసీమ జీరో. ఎవరు 1951 నుంచి మనకు రాయలసీమకు సంబంధించిన ముఖ్యమంత్రులు అయితేనేమి, ప్రధానమంత్రులు అయితేనేమి, గవర్నర్లు అయితేనేమి, రాష్ట్రపతి అయితేనేమి రాయలసీమకు జీరో చేసినారు. ఈ పాలకుల వల్ల మనం రాయలసీమ ఎడారి అవుతున్నాం. కాబట్టి ఇక్కడ ఉద్యోగాలు లేక వేరే దేశాలకు పోతున్నారు. తప్పకుండా దీనికి రాయలసీమ ప్రతి ఒక్కరూ పెద్ద కార్యక్రమం చేపడతాం, భారీ ఎత్తున ఆందోళన చేద్దాం. తప్పకుండా అందరూ రావాలని నేను చెప్తున్నా. ఎందుకంటే ఎవరు చంద్రబాబు నాయుడు రాయలసీమ వాడే, జగన్ రాయలసీమ వాడే, కిరణ్ కుమార్ రాయలసీమ వాడే, రాజశేఖర రెడ్డి, ఎన్టీ రావు అందరూ కలిసి అక్కడ పోతున్నారు, మనకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఇది తప్పనిసరిగా మనకు పరిశ్రమలు లేవు. దీనికోసం ఎంతవరకు పోరాడతాం. 2029 కల్లా ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం ఇవ్వకపోతే ఢిల్లీని ఢీకొట్టామని నేను మీడియా ద్వారా చెప్తున్నా. అది కాక సువర్ణాచలతో మాకు రాయలసీమ ఇవ్వండి, లేకపోతే ఏ పార్టీ వాళ్ళు రాయలసీమలో అడుగు పెట్టలేరు. ఖబర్దార్ హెచ్చరిక.
సార్.